Vijayawada Ibrahimpatnamలోని పాత బార్లో ఎక్సైజ్ అధికారులు నిర్వహించిన సోదాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీ క్యాన్లు దొరికాయి. మద్యంతో నిండిన క్యాన్లు ఐదు లభ్యమయ్యాయి. ఇక్కడ నకిలీ మద్యం తయారు చేసి బెల్ట్ దుకాణాలకు తరలిస్తున్న సంగతి స్థానికంగా పలువురు వైసీపీ నేతలకు తెలుసని, అయినా అప్పట్లో ఎక్సైజ్ అధికారులు పట్టించుకోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. Ibrahimpatnamలో బయటపడిన నకిలీ దందాకు బెంగళూరు నుంచే మద్యం సరఫరా అయినట్లు గుర్తించారు. బెంగళూరుకు చెందిన బాలాజీ నుంచి అన్నమయ్య జిల్లా ములకల చెరువుకు వచ్చేది. అక్కడ మాల్ట్, కారమెల్ కలిపిన తర్వాత క్యాన్లలో రహస్యంగా Ibrahimpatnam తరలించారు. అనుమానం రాకుండా చిన్న క్యాన్లలో మద్యాన్ని నింపి వాటిని తిరిగి అట్టపెట్టెల్లో ఇక్కడికి తెప్పించేవారు. గోదాముల్లో సీసాల్లోకి నింపి అమ్మకాలకు పంపిస్తుండేవారు. అసలు హోలోగ్రామ్ స్టిక్కర్లను పోలిన నకిలీ స్టిక్కర్లను బాలాజీ ముద్రించి సరఫరా చేసేవాడు. సీసాలను కృష్ణా జిల్లా గన్నవరం మండలంలోని సూరంపల్లి పారిశ్రామిక వాడలోని ఓ కర్మాగారంలో తయారు చేయించారు. వీటికి వేసే లేబుళ్లను అచ్చం అసలుకు తీసిపోని రీతిలో తయారు చేయించారు. హైదరాబాద్కు చెందిన రవి వీటిని సరఫరా చేసినట్లుగా దర్యాప్తులో వెల్లడైంది. నకిలీ మద్యం తయారీలో పెద్దగా వాసన రాని ఎక్స్ట్రా న్యూట్రల్ స్పిరిట్ను వినియోగించినట్లు గుర్తించారు. రెక్టిఫైడ్ స్పిరిట్ అయితే ఎక్కువ వాసన వచ్చి నకిలీది అని తెలుస్తుందనే దీనిని ఎంచుకున్నట్లు అనుమానిస్తున్నారు. నకిలీ మద్యం వ్యవహారంపై భవానీపురం ఎక్సైజ్ పోలీసులు మొత్తం పన్నెండు మందిని నిందితులుగా చేర్చారు. ఏ వన్గా అద్దేపల్లి జనార్దనరావు, ఏ టూగా అద్దేపల్లి జగన్మోహనరావులను చేర్చారు. వీరితో పాటు బాదల్ దాస్, ప్రదీప్ దాస్, బాలాజీ, రవి, కట్టారాజు, సయ్యద్ హాజీ తదితరులను ఇందులో నిందితులుగా పేర్కొన్నారు. నిందితుల్లో ఒడిశాకు చెందిన ఇద్దరిని ఇప్పటికే ములకల చెరువు కేసులో అక్కడి ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. జగన్మోహనరావుతో పాటు ఒడిశాకు చెందిన కార్మికులు బాదల్ దాస్, ప్రదీప్ దాస్లను ఎక్సైజ్ పోలీసులు మంగళవారం సాయంత్రం కోర్టులో హాజరుపరిచి న్యాయాధికారి ఆదేశాలతో విజయవాడలోని జిల్లా కారాగారానికి తరలించారు.